Welcome back our YouTube channel. So ఇవాళ వీడియోలో మనం ఆరు భాషల్లో don't change the order నేర్చుకుందాం. నో ఫస్ట్ వన్ ఇంగ్లీష్లో ఇంగ్లీష్లో don't change the order. Don't change the order దీన్ని తెలుగులో క్రమాన్ని మార్చవద్దు, క్రమాన్ని మార్చవద్దు. దీన్ని హిందీలో క్రమ్ మత్ బదులో, క్రమ్ మత్ బదులో. కన్నడలో క్రమవను బదలై సాబేడి, క్రమవను బదలై సాబేడి. ఓకే, నో దీన్ని don't change the ఆర్డర్ని కన్నడలో క్రమవను బదై సాబేడి. తమిళ్లో వరిసయ్యేది వరిసయ్యి మాత్ర వెండం, మాత్ర వెందం. Don't change the ఆర్డర్ని దీన్ని తమిళ భాషలో ఎట్లా అంటారంటే వరిసయ్యేడి మాత్ర వెందం. ఓకే, నా తమిళ్లో క్రమం మాటవరుత్. Don't change the ఆర్డర్ని దీని మలయాళం భాషలో క్రమం మాటవటుట్ మాటరూత్. ఓకే, నువ్వు ఫస్ట్ నుంచి రివిజన్ చేసుకుందాం. Don't change the order దీని తెలుగులో క్రమం క్రమాన్ని మార్చవద్దు. Don't change the ఆర్డర్ని దీని తెలుగులో క్రమాన్ని మార్చవద్దు. అదే దీని హిందీలో క్రమ్ మత్ బదులో, క్రమ్ మత్ బదులు అంటే వరుసని చేంజ్ చేయక అన్నట్టు. Don't change the order అన్నప్పుడు క్రమ్ మత్ బదులు. కన్నడలో క్రమవను బదలాయి సాబేడి, క్రమవను బదలాయి సాబేడి. దీని తమిళ్లో వరిసయ్యి మాత్ర వెండం, వరిసయ్యి మాత్ర వెండం. దీని మలయాళంలో క్రమం మాటరూత్, క్రమం మాటరూత్. సో ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ని లైక్, షేర్, Subscribe చేయండి. అండ్ ఈ ఆరు భాషలని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఎవరైనా Subscribe చేయకండి, Subscribe చేసుకోండి.